మనుషులు సహా భూమిపై ఉన్న జీవరాశుల అవసరాలను తీర్చేందుకు ప్రకృతి ప్రసాదించిన గొప్ప వరం నీరు. అయితే అలాంటి గొప్ప వరం దక్కితే మనిషి మాత్రం తన స్వార్థానికి విచ్చలవిడిగా వాడేస్తూ తనకు తాను నీటి కొరతను సృష్టించుకున్నాడు. దొరుకుతోంది కదా అని పొదుపు అన్న మాటే మరిచి నీటి కోసం అల్లాడాల్సిన పరిస్థితి తెచ్చుకున్నాడు. బెంగళూరు సహా దేశంలోని అనేక నగరాలు నీటి కొరతతో సతమతమవుతున్న పరిస్థితులే ఇందుకు నిదర్శనం. ఇలాంటి పరిస్థితులు దేశంలో తరచూ ఉత్పన్నమవుతుండగా ప్రతిసారి ప్రస్తావనకొచ్చే అంశం నీటి పొదుపు. బొట్టు బొట్టును ఒడిసి పట్టాలి, పొదుపుగా వాడాలి, ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసుకోవాలి, నీటి కాలుష్యాన్ని అరికట్టాలి అనే మాటలు కొరత తలెత్తిన ప్రతి సందర్భంలోనూ వినిపించేవే. ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు ఈ నినాదాలు ఇవ్వడం, ప్రజలు ఆరంభంలో హడావిడి చేయడం, ఆ తర్వాత వదిలేయడం, ఇలాంటి సందర్భాలు ఇటీవలి కాలంలో అనేకం తలెత్తాయి. మండుతున్న ఎండల్లో దేశంలోని అనేక ప్రాంతాలు గుక్కెడు నీటి కోసం అల్లాడిపోతున్న నేపథ్యంలో నీటి పొదుపు అంశం మరోసారి చర్చనీయాంశంగా మారింది. తూతూ మంత్రం చర్యలు కాకుండా నీటి పొదుపు కోసం చిత్తశుద్ధితో ఏం చెయ్యాలి, కొరతకు శాశ్వత పరిష్కారం ఏంటి అనే అంశాలు ఇప్పుడు ప్రాధాన్యత అంశాలుగా మారాయి.
ప్రభుత్వాలు నీటిని పొదుపు చేయండి అని చెప్పేసి అనేక ప్రకటనలు చేస్తూ ఉన్నా అవి ప్రకటనలకే పరిమితం అవుతున్నాయి తప్ప కార్యాచరణ రూపం దాల్చట్లేదు. ప్రణాళికాబద్ధమైన కృషి ద్వారానే ప్రజలు, ప్రభుత్వం నీటిని ఆదా చేయవచ్చు అనేది మేము చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వాలు ఇంకుడు గుంతల ఏర్పాట్లు, అదేవిధంగా చెరువుల పూడిక తీతలు లాంటివి ప్రణాళికాబద్ధమైన కృషి ద్వారా చేయాలనేది మేము కోరుతా ఉన్నాం.
నీటి అని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభు ప్రభుత్వాలది, ప్రజలది. ఏదైతే ప్రభుత్వాలు ప్లానింగ్ ప్రకారము నీటిని ఏవైతే సేవ్ చేయాలనో ఆ రకంగా సేవ్ చేయించడానికి ప్రజలకి అవగా అవగాహన కల్పించడంలో కూడా విఫలమైంది.
భారతదేశ జనాభా నూట నలభై కోట్లు దాటిపోయింది. ఇంతటి భారీ జనాభా అవసరాలను దేశంలోని నీటి వనరులు తీర్చలేకపోతున్నాయి. ప్రపంచ మంచినీటి వనరుల్లో భారత్కు నాలుగు శాతం మాత్రమే వాటా ఉంది. ఈ నేపథ్యంలో భారత్ ఇప్పుడు ప్రపంచంలో అత్యంత నీటి ఒత్తిడి ఎదుర్కొంటున్న దేశాల్లో ఒకటిగా నిలిచింది. భారత్లోని ప్రతి ముగ్గురులో ఒకరు నీటి కొరతతో సతమతమవుతున్నారని నిపుణులు చెబుతోన్న మాట. తాజా అధ్యయనం ప్రకారం రెండు వేల యాభై నాటికి దేశంలోని సగం జిల్లాలు నీటి కొరతను ఎదుర్కోనున్నాయి. ఆ సమయానికి తలసరి నీటి లభ్యత పదిహేను శాతం తగ్గుతుందని అంచనా. అదే సమయంలో జలవనరుల డిమాండ్ ముప్పై శాతం పెరుగుతుందని భావిస్తున్నారు. డిమాండ్ సరఫరాల మధ్య భారీ అంతరం ఏర్పడనుంది. ఫలితంగా నీటి ఎద్దడి మరింత తీవ్రతరమై నీటి కోసం గొడవలకు దిగే పరిస్థితి తలెత్తవచ్చని ఆందోళన వ్యక్తమవుతోంది. అందుకే నీటి పొదుపు తక్షణ అవసరంగా భావించి ప్రభుత్వాలు, ప్రజలు సహా ప్రతి ఒక్కరూ ఈ దిశగా చర్యలు చేపట్టాలని నిపుణులు సూచిస్తున్నారు.
దప్పిక అవుతుంది అంటే బావి తోడాలి అనే ఆలోచన వస్తుంది మనకు. కానీ మరి దప్పిక ఇప్పుడు తీర్చుకోవడానికి ఏం చేయాలి, పర్మనెంట్గా దాని సొల్యూషన్ ఏంటిది అనేది ఆలోచన చేయట్లేదు మనం. మనం వర్షాకాలంలో వాన నీటిని పొదుపు చేయలేకపోయినాం.
వాన నీటిని పొదుపు చేయలేదు. వరదలు వరదలు ఏర్లైపోయినాయి, బెంగళూరు డ్రైనేజీలో మునిగిపోయినాయి, పట్టణాలలో ఊర్లో కూడా బెంగళూరు ఊర్లో కూడా నీళ్ళు వచ్చినాయి. కానీ ఆ నీటిని మాత్రం మనం ఎట్లా ప్రిజర్వ్ చేయాలి, పల్ల ప్రాంతాల్లో ఎట్లా కాపాడుకోవాలి, దానిని వాటర్ని ఎట్లా నిలుపుకోవాలి అనేది ఆలోచన చేయలేదు.
దేశవ్యాప్తంగా ఉపరితల, భూగర్భ నీటి వనరుల కొరత అత్యంత తీవ్రంగా మారి సంక్షోభ స్థాయికి చేరడానికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా జనాభా పెరగడం, అడ్డు అదుపు లేని వినియోగం, వ్యవసాయంలో నీరు ఎక్కువ అవసరముండే పంటల వైపు మొగ్గు చూపడం వంటి కారణాలతో నీటి వనరులపై ఒత్తిడి క్రమంగా పెరిగిపోతోంది. దేశంలో అత్యధిక జనాభాకు వ్యవసాయమే జీవనాధారం. నీరు పరిమితంగా అందుబాటులో ఉండడం, దానిలోనూ తొంభై శాతం నీరు ఎక్కువగా అవసరమయ్యే వరి, గోధుమ, చెరకు వంటి పంటల సాగుకు వినియోగిస్తున్నారు. అసంబద్ధ నీటి నిర్వహణ, యాజమాన్య విధానాల వల్ల వినియోగం అంతకంతకు పెరుగుతోంది. ఈ క్రమంలో వ్యవసాయ రంగంలో నీటి పొదుపును ప్రోత్సహించడానికి మరింత యాజమాన్య పద్ధతులను ప్రోత్సహించాల్సిన అవసరం ఏర్పడింది. సూక్ష్మ నీటి సేద్యం, తుంపర, బిందు సేద్యం వంటి ఆధునిక పద్ధతులను తక్షణం అనుసరించాలని, లేకుంటే భవిష్యత్తు ముప్పును ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
ఈ ఎండాకాలం రాగానే ప్రతి ఒక్కరూ నీటి ఎద్దడి గురించి మాట్లాడడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ వర్షాలు పడిన తర్వాత అందరూ మర్చిపోవడం జరుగుతుంది. అయితే ఇది ప్రతిసారి జరుగుతున్నటువంటి ప్రక్రియ. మనం అలా కాకుండా ఇది ప్రతి సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా ఈ నీటి యొక్క ఎద్దడిపై, నివారణపై మనం చర్చించుకుంటూ దానికి కావాల్సినటువంటి మనం మార్గాలను ఎంచుకొని అవి అవలంబించుకొని నీటి ఎద్దడి నుంచి బయటపడాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఉంది. మనం ఈ యొక్క పాపులేషన్ డెన్సిటీ ఎక్కువ అవడం వల్ల సిటీస్లో నీటిని డ్రాయింగ్ ఎక్కువైంది, అంటే నీటిని ఎక్కువ తోడుకుంటున్నాం. కానీ అదే పరిమాణంలో నీటిని భూమి లోపల ఇంకించే ప్రక్రియ గురించి ఎవరు ఆలోచించట్లేదు.
గృహ, పారిశ్రామిక అవసరాల్లో కూడా నీటి పొదుపును తక్షణ చర్యగా చేర్చాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. వృధాను అరికట్టాల్సిన అవసరం ఉందని హితవు పలుకుతున్నారు. మురుగునీటిని శుద్ధి చేసి పునర్వినియోగించుకునే సాంకేతికతను మరింత పెంపొందించుకోవాలి. ఇళ్ల నుంచి వెలువడే మురుగు, పారిశ్రామిక విష వ్యర్థాలు మంచినీటి వనరుల్లో చేరకుండా చర్యలు చేపట్టాలి. నీటి వనరుల పరివాహక ప్రాంతాల్లో భవన నిర్మాణాలు, వాణిజ్య కార్యకలాపాలకు అనుమతులను నిరాకరించాలి. స్థానిక సంస్థల్లోని పట్టణ ప్రణాళిక విభాగాలు కట్టుదిట్టంగా వ్యవహరించాలి. ఇందుకోసం ప్రభుత్వ యంత్రాంగాలు నిరంతరం గట్టి నిఘా కొనసాగించాలి. ఉన్నతాధికారుల సమర్థ పర్యవేక్షణ కొనసాగితేనే ఈ దిశగా చేపట్టే చర్యలు క్షేత్రస్థాయిలో ఫలితాలనిచ్చి నీటి పొదుపు జరుగుతుంది. నీటి పొదుపును పెంచేందుకు జలాశయాలు, జలవనరుల సంరక్షణకు ప్రత్యేక చట్టాలు, నిబంధనలు కూడా అవసరమే. ఇటీవల బెంగళూరులో తలెత్తిన నీటి సంక్షోభాలు దేశంలోని ఇతర నగరాల్లో పునరావృతం కాకుండా ఉండాలంటే ఈ తరహా చర్యలు అత్యావశ్యకం.
గృహ నిర్మాణాల్లో అనుమతుల్లో ఇంకుడు గుంతల నిర్మాణాన్ని తప్పనిసరి చేయాలి. వర్షాకాలంలో ప్రతి నీటి బొట్టును భూమిలోకి ఇంకేలా జాగ్రత్తలు తీసుకోవాలి. వాననీరు భూమిలోకి ఇంకకుండా నిరోధిస్తూ జరిగే రహదారుల నిర్మాణాలకు అడ్డుకట్ట వేయాలి. బోర్ల తవ్వకాల్లోనూ కట్టడి చర్యలు అవసరం. నిబంధనల ప్రకారం నూట ఇరవై మీటర్ల కంటే ఎక్కువ తవ్వరాదు. అయితే ఆ పరిమితి ఒక్కోసారి రెండు వందల నుంచి మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ కూడా దాటుతోంది. కనీసం భూగర్భ జలశాఖ, తహసీల్దారుల అనుమతులు తీసుకోవాల్సి ఉన్న అనేక చోట్ల నిబంధనలకు తూట్లు పొడుస్తున్నారనే ఆరోపణలున్నాయి. బెంగళూరులో బోర్ల విచ్చలవిడి వినియోగంతోనే నీటి సంక్షోభం తలెత్తింది. అక్కడ పద్నాలుగు వేల బోరుబావులుంటే ఆరు వేల తొమ్మిది వందలు ఎండిపోయాయి. మిగతావి నామమాత్రంగా పనిచేస్తున్నాయి. ఫలితంగా రోజుకు యాభై కోట్ల లీటర్ల నీటి కొరత ఏర్పడింది. దేశంలోని ఇతర నగరాలకు ఈ పరిస్థితి తలెత్తరాదంటే బోర్ల తవ్వకాలను కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. నీటి వృధాను అరికట్టి పొదుపును ప్రోత్సహించడం ఒక ప్రభుత్వాల పని మాత్రమే కాదు, ప్రజలది కూడా. ఇంట్లో నీటి వినియోగంలో పొదుపును పాటించేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలి. ఇంట్లో నల్లాలను వాడిన తర్వాత ఆపేయాలి. కుళాయిలకు రెస్ట్రిక్టర్లు, ఏరేటర్లను అమర్చుకోవాలి. ఇళ్లు, వాకిలిని కడిగేందుకు సగటున యాభై నుంచి వంద లీటర్ల నీటిని వినియోగిస్తారు. అయితే దాన్ని ఇంకా తగ్గించాలంటే నీటిలో వస్త్రాన్ని తడిపి తుడుచుకోవచ్చు. పైపుల లీకేజీలను క్రమం తప్పకుండా పర్యవేక్షిస్తూ ఉండాలి. ఇంటిపైన రూఫ్ టాప్లను ఏర్పాటు చేసుకోవాలి. ఇలాంటి చర్యల ద్వారా నీటి వృధాను అరికట్టి ఎంతో కొంత పొదుపు చేసుకోవచ్చు.
ఈ నాగరికత ముసుగులో మనం అందరం కూడా మొత్తం మనం నివసించేటువంటి భూమినే కాదు, మన పంట పొలాలని కూడా డిస్లైన్ చేసుకొని అది చేసుకొని ఇది చేసుకొని మొత్తం కాంక్రీట్తో కప్పేస్తున్నాం. ఇది ఒక కాంక్రీట్ అరణ్యంలాగా అయిపోయింది. సో పడిన చినుకు అసలు భూమిలోకి ఇంకడం గగనం అయిపోయింది. ఒకప్పుడు పదిహేను ఫీట్లు ఇరవై ఫీట్లు తోడితే మనకు ఊళ్ళలో బావులు వచ్చినాయి, ఊటలు వచ్చేసినాయి. ఇప్పుడు నూట యాభై కాదు వెయ్యి ఫీట్ల వరకు మనం తవ్వినా కానీ నీళ్ళు రాని పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితికి కారణం ఎవరు? మనమే కదా. వాతావరణం వాతావరణంలో కూడా సమతుల్యత దెబ్బతినింది. ఈ నీటి సైకిల్ ఏదైతే ఉందో ఇది ఒక హరిత విప్లవం లాగా నీటి విప్లవం కూడా వస్తే కానీ జనాలలో మార్పు రాదు.
వర్షం పడ్డప్పుడు ఆ నీటిని మనం ఒడిసి పట్టుకోవాలి, చెరువులు నింపుకోవాలి, వాగులకు అడ్డుకట్ట వేయాలి. ఆ వాగులకు మనం అక్కడక్కడ మనము ఆ చెక్ డ్యామ్ కట్టుకుని అడ్డుకట్ట వేయాలి. మనకు ఇంటింటికి ఇంకుడు గుంతలు చేసుకోవాలి.
జనాభా పెరుగుదలతో గ్రామాలు పట్టణాలుగా మారుతున్నాయి. పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా నిర్మాణాల పేరుతో చెరువులు, కుంటలు వంటి నీటి వనరులు అంతరించిపోతున్నాయి. భూగర్భ జలాలు ఇంకకుండా ఎక్కడికక్కడ రహదారులు, నిర్మాణాలు ఇబ్బడిముబ్బడిగా పెరిగిపోతున్నాయి. ఇవి చాలవన్నట్లు తరచూ వర్షాభావం, కరవులు వెంటాడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో భవిష్యత్తులో నీటి కొరత ముప్పు మరింత పెరగకుండా ఉండాలంటే వృధాను అరికట్టి పొదుపును పెంచడమే ప్రస్తుతం ఏకైక మార్గం.